నమస్కారం, V7 city న్యూస్కు స్వాగతం.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని బిఎన్ కండ్రిగ మండలంలోని కల్కి భగవాన్ ట్రస్ట్ ఆక్రమించిన సర్వే నంబర్ 295లోని 21 ఎకరాల అంచూరు అటవీ భూములను ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలని భారత హేతువాద సంఘం అధ్యక్షుడు నార్ని వెంకట సుబ్బయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఆక్రమిస్తే, ప్రభుత్వం ఆక్రమిస్తే స్వాధీనం చేసుకుంటున్నారు, అభినందనీయం, మంచిదే, సంతోషం. అదే దొంగ బాబాలు, దొంగ స్వాములు ప్రభుత్వ భూములు, అటవీ శాఖ భూములు ఆక్రమించి ఆశ్రమాల పేరుతో మోసం చేస్తుంటే మీరు స్వాధీనం చేసుకోరా? చేసుకుంటే ఇప్పుడు చేసుకుంటారు? హేతువాద సంఘం ప్రశ్నిస్తుంది. చెప్పాలి మిత్రులారా, ఒక 2-3 రోజుల క్రితం సజ్జల రామకృష్ణారెడ్డి గారు అటవీ శాఖ భూముల్ని ఆక్రమించాడని కడప జిల్లాలో 52 ఎకరాలు స్వాధీనం చేసుకున్నారు. చాలా సంతోషం. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిక మండలంలో కల్లివెట్టు గ్రామం దగ్గర అంజూరు అటవీ భూమి 21 ఎకరం దాదాపు 20 సంవత్సరాల నుంచి ఆక్రమించి రకరకాలుగా అక్కడ పెద్ద పెద్ద కట్టడాలు కట్టి అక్కడ అటవీ జంతువుల్ని రకరకాల ఇబ్బంది పెడుతూ నెమళ్ళు అవన్నీ జింకలు పక్క వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. వీళ్ళ శబ్దాలకి అవి కుక్కల బారి పడి చచ్చిపోతున్నాయి. మరి 20 సంవత్సరాల నుంచి అటవీ భూమి 20 కోట్లాది రూపాయలు విలువ కలిగిన భూమి అది ఆక్రమించి మోసం చేస్తుంటే అందులో విదేశీయులు వస్తున్నారు. అక్కడికి విదేశీయులు అటవీ నిబంధనల ప్రకారం విదేశీయులు రాకూడదు. అక్కడ నిద్రపోతున్నారు రాత్రిపూట. ఆ ఆశ్రమంలో అక్కడ యాగాలు, యజ్ఞాలు, భజనలు చేస్తూ ఉన్నారు. మీ అటవీ శాఖ మంత్రి గారు లేక అటవీ శాఖ డిపార్ట్మెంటు ఏమి చేస్తుంది? ఇదే విషయం నేను దాదాపు చాలా రోజుల నుంచి అటవీ శాఖ వారికి, అటవీ శాఖ మంత్రి గారికి కూడా లెటర్ రాశాను. అట్లాగే రెవెన్యూ వారికి రాశాను, కలెక్టర్ రాశాను. అయితే ఈ మధ్య స్పందించి అది రెవెన్యూ భూమి అని ఒక నాటకాలు ఆడుతున్నారు. చుట్టూ మొత్తం ఫారెస్ట్ భూమి, మధ్యలో రెవెన్యూ భూమి ఎలా ఉంటుంది? సరైన మరి 295 అది. అయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే రెవెన్యూ వాళ్ళు బ్రిటిష్ టైంలో ఒక దొరకి అది ఈనాం ఇచ్చారు, దానం ఇచ్చారు, అది వాళ్ళు ఇప్పుడు అమ్ముకుంటున్నారని ఒక తప్పుడు పత్రాలు సృష్టించారు.
దొరకే బ్రిటిష్ గవర్నమెంట్ ఇస్తే ఆ ఈనామా రద్దు అయిపోతుంది. ఈ రకంగా ఇచ్చిన ఈనామలు అమ్ముకోకూడదు, కొనకూడదు. ఇప్పుడు కల్కి ట్రస్ట్ వాళ్ళు దాన్ని మేము కొన్నామని దొంగ పత్రాలు సృష్టించారు. రెవెన్యూ వాళ్ళేమో దాన్ని వాళ్ళు కొనుక్కున్నారు, వీళ్ళు అమ్మారని నాటకాలు ఆడుతున్నారు. ఎందుకు మీరు ఇద్దరి మీద చర్యలు తీసుకోరు? క్రిమినల్ చర్యలు. ఈనాం భూములు అమ్మకూడదు, కొనకూడదు అని చట్టం ఉంది. మరి అలాంటప్పుడు రెవెన్యూ వాళ్ళు కానీ అటవీ శాఖ కానీ ఎందుకు వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోరు? కల్కి ట్రస్ట్ మీద క్రిమినల్ చర్యలు తీసుకోరు. అమ్మిన వాళ్ళ పేర్లు ఉన్నాయి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరని హేతువాద సంఘం ప్రశ్నిస్తుంది. మేము ఈ ఎంక్వైరీ చేయమని చెప్తే ఒక నెల క్రితం ఉమ్మడి సర్వే అని రెవెన్యూ వాళ్ళు అటవీ శాఖ వాళ్ళు సర్వే జరుపుతున్నామని మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఈ మధ్య ఒక 15 రోజులు 20 రోజుల క్రితం ఉమ్మడి సర్వే అంటూ వచ్చారు. అందులో ఆ సర్వేలో సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఉన్నారు.